అన్నావు కదా, అప్పుడు పనులు కూడా పూర్తి చేస్తే ఏమైతుంది?
అయ్యయ్యో కోడలా, ఏం మాట్లాడుతున్నవే? నా ఐసు నాడైతే మా అత్తను కూసుండబెట్టి పని చేసిన. నీకు ఇప్పుడు పెయ్యంతా నొప్పికొచ్చింది. నా వయసు మీనాక గోడను దంతే 16 అక్కలైంది. ఇప్పుడు నువ్వు గా పెండను కూడా దంతే కూడా 16 అక్కలు కాదు. నేను చేస్తానా అంటుంది పని.
అది గోడ కాబట్టి గోడ అంటే 16 వచ్చలైంది అత్త, కానీ ఇది పెండ కదా, కాలుతుందంటే అంత కాదు కంటది. ఈ పాడుగాను, ఈ పాడుగాను. నువ్వు మీ అత్తని మూల కూర్చుండబెట్టి సాదిన అంటున్నావు కదా, పుణ్యాతురాలు, అందుకే అలా పొద్దుగల పోయింది. కానీ మా అత్త కలకాలం నా కళ్ళ ముంగట ఉండాలనుకుంటున్నా, అందుకనే రేపటి నుండి పనులన్నీ నువ్వే చెయ్యత్తా.
అవ్వో మా బిడ్డ, మా బిడ్డవే, మంచిగానే మాట్లాడుతున్నావు. నిన్న రాత్రి నాటకంలో కూడా గిట్లనే ఉన్నది నీ తీరే. అత్తను గోస ఉంచుకుంటాంది. అది చెయ్యి.